నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరు గంగ జాతరకు పోటెత్తిన భక్తజనం. చిత్తూరు నగరంలోని నడివీధి గంగ జాతరకు దక్షిణాది రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తజనం పోటెత్తారని వంశపారంపర్య ధర్మకర్త సీకే లావణ్య తెలిపారు. ఏడున అపరాధ చాటింపు, పద్నాలుగున జాతర చాటింపుతో మహిళలు పొంగళ్లు పెట్టి మొక్కులు తీర్చుకున్నారన్నారు. ఎస్పీ మణికంఠ చందోల్ గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. భక్తులకు అన్ని ఏర్పాటు చేస్తామన్నారు. భద్రత చర్యలు బలంగా తీసుకున్న చిత్తూరు పోలీసు సిబ్బంది. ఈ సందర్భంలో సీకే లావణ్య మీడియా ముందు మాట్లాడుతూ పోటెత్తిన జనం గురించి మరియు అకాల వర్షం గురించి ప్రస్తావించారు.
అంగరంగ వైభవంగా చిత్తూరు నడివీధి గంగ జాతర ఎంతో అద్భుతంగా ప్రారంభమైంది. ఈ ఊరు ఆడపడుచుగా, ఈ ఊరు ఇలవేల్పుగా ఇక్కడ ప్రజలందరికీ కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై నిలిచిన ఆ తల్లికి కోటి వందనాలు తెలియజేస్తూ ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి భక్తి ప్రపత్తులతో అంబిళ్ల సమర్పణ, మరి కుంభకూడ సమర్పణ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అమ్మవారు ఈసారి అపరాధ చాటింపుతో ప్రారంభమైన వర్షం అంటే మా కోరికని, మన కోరికని అమ్మవారు అనుగ్రహించినారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే మార్పు చేసి పెట్టినాము, ఎలా జరుగుతుందో ఏమో అని ఎంతో ప్రజలందరూ కూడా సందిగ్ధంతో ఉన్నప్పుడు అమ్మవారికి మొట్టమొదటిసారి అపరాధ చాటింపు చేసి ఆ తర్వాత చాటింపు కార్యక్రమము, ఆ తర్వాత మనము జాతర కార్యక్రమం ప్రారంభించినాం. దీనికి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో సహకరించినారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మన అమ్మవారి కోసం దక్షిణాది రాష్ట్రాల నుంచి, అట్లా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కోటాది మంది ప్రజలు ఇక్కడికి పోటెత్తినారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ కమిటీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ప్రభుత్వాధికారులైన కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు. మాకు బందోబస్తును కూడా బాగా ఏర్పాటు చేశారు. కావున ప్రజలందరూ కూడా భక్తి ప్రపత్తులతో అమ్మవారిని కొలిచి మీరు కోరిన కోరికలంతా కోటి బంగారమై నిలిచి మీ కొంగులు, మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఈ గంగమ్మ గుడి దేవస్థానం తరపున, వంశపారంపర్య ధర్మకర్తల తరపున ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.